ఒక పతివ్రత, రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. ఈ కథ 1968లో ప్రచురితమైంది. ఇది నా జీవితంలో విపరీతమైన సంఘటన. ఇందులో నా తప్పేమీ లేకపోయినప్పటికీ ఇది నా జీవితానికి కళంకం తెచ్చింది. ఇది జరిగి ఇప్పటికీ 10 సంవత్సరాలైంది. దీని ఫలితం ఇంకా నన్ను వెంటాడి నాకు నిద్రాహారాలు, ఇతర ఐహిక వాంఛలందు విముఖత్వం కలిగిస్తోంది. అన్నిటికన్నా నన్ను బాధిస్తున్నది స్త్రీ వైముఖ్యం. నన్ను ప్రకృతి బ్రహ్మచర్యానికి నిర్దేశించలేదు, కానీ ఇంతకాలం నుంచి నేను చేస్తున్న పనే అది. దాపరికం ఎందుకు? నేను ఆడదాన్ని చూసి పూర్తిగా బెదిరిపోయాను. నా బెదురు పోగొట్టగల స్త్రీ జాతి లేకపోలేదు, కానీ ఆ సందుల్లో అడుగు పెట్టడానికైనా నాకు నైతికమైనటువంటి గుండె నిబ్బరం లేదు. నేను అలా పుట్టలేదు. ఈ అనుభవం పగవాడికైనా వద్దు. నేనిది మొదటిసారి కాదు రాయబోనటం. బిడియం విడిచి నా సంగతి నేను రాసుకోగలగటానికి శక్తి ఇచ్చాడు కాడు భగవంతుడు. అలా రాసి సంతోషించే మనస్తత్వం ఆ భావుకులకే అవగతం కావాలి. కానీ జరిగిందంతా ఒక్కసారి లోకానికి వెల్లడి చేస్తే నా మనస్సు చాలా తేలికవుతుందని అంతరాత్మ చెప్తోంది. చేస్తున్నాను నా 13వ ప్రయత్నం. తగిన మనోబలం ఇవ్వమని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. నేనింకా బాల్యదశలో ఉండగానే నాకింకా పాతివ్రత్యం అంటే ఏమిటో తెలియక మునుపే నా భార్య పతివ్రత కాబోతుందని ఎరుగుదును. నా జాతకం రాసిన ఆయన ఆ ముక్క రాశాడు. అప్పటికింకా పుట్టని పిల్ల అప్పుడే పవిత్రంగా భావించుకోవటం మొదలుపెట్టాను. మా నాన్న చేసిన అపాత్ర పనుల్లో నా వివాహం ఒకటి. అతి స్వల్ప విషయాల కోసం ఉభయ పార్టీల వారు అతి దారుణంగా దెబ్బలాడుకున్నారు. అప్పటికి మా నాన్న ఇంచుమించుగా నాకు రెట్టింపు వయసు వాడు. మా మామగారు నాకు మూడింతల వయసు, పదింతల అనుభవం కలవాడు. అనుభవం వల్ల కూడా అజ్ఞానము అవివేకము నశించవేమో అనుకున్నాను. ఈ తగాదాలు వైరంగా పరిణమించి నా మనసును ఆందోళన పెట్టాయి. వివాహానంతరం ఆ 2-3 సంవత్సరాల కాలం అచ్చట్లు ముచ్చట్లు లేకుండా పోవటమే కాక నా పతివ్రతను నేను ఏ పండగ మిష మీదనో చూసుకోవటం లేకపోగా ఆ 2-3 సంవత్సరాల గడువుని అతి గతి లేకుండా పోయేటట్టుగా నేనేదైనా తెగబడి చేసేదాకా, నలుగురు అయిన వాళ్లకు ఎదురు తిరిగేదాకా నాకు నా భార్యకు ఎడబాటు తప్పనట్టుగా కనిపించింది. పూర్వమల్లే ఇక ముందు కూడా నలుగురి చేత బుద్ధిమంతుడు అనిపించుకోవాలంటే చచ్చు వెతవుగా ఉండటం కూడా తప్పదని కూడా తేలిపోయింది. ఈ విధంగా నా అభిప్రాయాలు మారిపోతున్నప్పటికీ, అది వరకు మంచిగా కనబడ్డది ఇప్పుడు చెడుగా నిర్ధారణ అవుతున్నప్పటికీ నా ప్రవర్తనలో ఎటువంటి మార్పు చేసుకోలేకపోయిన అసమర్థుణ్ణి నేను. అదే పనిగా పెట్టుకుని ఇంతకాలం నుంచి నా వంటి అసమర్థులను ప్రతిరోజు లెక్కలేనంత మందిని కనిపెడుతున్నాను. మన సంఘం యావత్తు నా వంటి అసమర్థులతో నిండినట్టు కనిపిస్తోంది. మన అభిప్రాయాలకు అనుగుణ్యంగా ప్రవర్తన మార్చుకుని అసమర్థత దులిపేసుకోవటం మాటలతో సులభంగానే అవుతుంది. కానీ ఆచరణలో పెట్టడానికి ఎంతో బుద్ధి బలము, ఆత్మగౌరవం కావాలి. చెప్పటానికి చేయటానికి భేదం. చెప్పటం బాగా చేతైన వాళ్ళు ఏ కారణం వలనో బుద్ధి బలానికి ఆత్మగౌరవానికి ప్రాముఖ్యం ఇవ్వకుండా ఉంటున్నారు. బాగా ఆలోచించగా మన జాతి వెనకబడి ఉండటం ఇతర జాతుల కన్నా మనం తక్కువ తెలుసుకున్న వాళ్ళం కావటం కాదని తోస్తోంది. మన జాతికి ముఖ్యంగా ఆత్మగౌరవం ఏనాడు పూర్తిగా కలుగుతుందో ఆనాడు మనం ఇతర జాతులన్నింటినీ మించి ముందుకు పోతాం. అంతదాకా మనకు కావలసిన వాళ్ళు చెప్పగలవాళ్ళు కానే కాదు, చేయగలవాళ్ళు. ఈ లోపుగా మన సారస్వతం ఎంత అభివృద్ధి చేసుకున్నా అది ఇతర జాతుల మెప్పు సంపాదిస్తుంది కానీ మనకేమీ ఉపకరించదు. నాకు పార్వతీశంతో పరిచయం కలిగింది గుంటూరులో. నాకు అక్కడ తాలూకా ఆఫీస్లో 6 నెలలు యాక్టింగ్ గుమస్తాగిరి ఒక పెద్ద మనిషి సిఫారసు మూలాన లభించింది. ఆఫీస్కి హోటల్కి కూడా దగ్గరలోనే ఉండేటట్టుగా అరండల్పేట పోస్ట్ ఆఫీస్ చుట్టుపక్కల గది కోసం వెతకటం ప్రారంభించాను. నాకు నచ్చిన గది ఒకటి కనపడ్డది. గది చాలా విశాలంగా ఉండటమే కాక అద్దె 4 రూపాయలే కావటం ఒకటి. ఇంట్లో ఒక వృద్ధురాలు, ఆవిడ కుమారుడు కాలేజీలో చదువుకుంటున్నాడు అప్పుడు. ఆ ఆవిడ కుమారుడు మాత్రమే ఉండటం వల్ల బావికి దొడ్డికి స్వేచ్ఛగా వెళ్తూ ఉండటానికి ఆటంకం లేకపోవటం ఒకటి, గది వాకిలి ఇంటి వారితో సంబంధం లేకుండా వీధి మీదకు ఉండటం ఒకటి నాకు చాలా తృప్తికరంగా ఉన్నాయి. అయినా ఇంటి ఆవిడ ఒక కండిషన్ పెట్టింది. రేపు ఉదయం ఏ మాట చెప్తాను నాయన, 10-12 రోజుల కింద ఇంకొక అబ్బాయి వచ్చి ఈరోజు సాయంకాలం లోపల ఏ మాట చెప్తానన్నాడు. అంతదాకా ఎవరికీ మాట ఇవ్వద్దని చాలా చాలా చెప్పిపోయాడు. మళ్ళీ కనిపించలేదు. బహుశా రాడనే తోస్తోంది. మరి ఆ గడువు లోపల నీకెట్లా మాట ఇవ్వను అన్నది ఆవిడ. సరేలేండి పర్వాలేదు అని నేను నిశ్చింతగా వెళ్ళిపోయాను. ఆ కుర్రవాడు మళ్ళీ రావచ్చాడా అని నా ధైర్యం. మర్నాడు నేను వెళ్ళేటప్పటికి గది ఆక్రమించబడి ఉంది. నాకు పూర్తిగా ఆశాభంగమైంది.
ప్లాట్ఫారం మీద అడుగు పెడుతూ ఉండగా రైలు సాగిపోయిన వాడు పోతున్న రైలు వంక నిరర్ధకంగా చూస్తూ నిలబడ్డట్టు నేను నిష్ప్రయోజనంగా కొంచెంసేపు ఆ గది ముందు తారట్లాడాను. ఇంతలో అతను నన్ను చూసి లోపలికి ఆహ్వానించి సంభాషణలో దించి జరిగిందంతా తెలుసుకున్నాడు. ఆ కాస్త సంభాషణలోనే నాకు అతని మీద మంచి అభిప్రాయం ఏర్పడ్డది. మొదటి సంగతి, అతను స్నేహపాత్రుడు. ఎక్కడికి పోయినా ఎక్కువ ప్రయత్నం అవసరం లేకుండా గౌరవం పొందగలవాడల్లే కనిపించాడు. అతని వయసు అప్పటికీ 22 దాటి ఉండదు. నాకంటే 2 సంవత్సరాలు పెద్ద అంతే. అయినా అతని ముందు నాకు నేనే వృద్ధుణ్ణి అనిపించాను. అతను ఆరోగ్యంతో బలంతోనూ పొంగిపోతున్నాడు. అతని మెడ చాలా బలిష్టంగా ఉంది. అతను వేసుకున్న మల్లు లాల్చి అతని దండలను ఛాతీని దాచలేకుండా ఉంది. అతని నడుము 24 అంగుళాలు మించి ఉండదు. అసలు ఇన్ని బాహ్య లక్షణాలు వర్ణించడం అనవసరం. ఇద్దరు మనుషులకు పరస్పర ఆకర్షణ కలగటానికి భాషాతీతమైన విషయాలు అనేకం ఉంటాయి. ఒక్క నిమిషం లోపలే మా సంభాషణ అయిపోయింది. పైన మరో అర నిమిషం అనవసరంగా కూర్చుని ఒక నిట్టూర్పు విడిచి లేచాను. గది వెతుక్కోవాల్సిన పని అట్టే ఉంది మరి. నేను కాళ్ళు ఈడ్చుకుంటూ గుమ్మం దాకా పోయిన తర్వాత తను నన్ను పిలిచి అనుమానిస్తూ, ఇద్దరం ఒక గదిలో ఉండటం అసంభవం అవుతుందా అన్నాడు. నాకు ఆ ఆలోచన తట్టనే లేదు. లోపల ఉత్సాహం అణుచుకుని ఎందుకవుతుంది అన్నాను. ఒకరి తర్వాత ఒకరు లాభాలు కూడా కనిపెట్టాం. అద్దె 2 రూపాయలే అవుతుంది. అవును, ఒకళ్ళకొకళ్ళు తోడుగా ఉంటాం. అవును, కంపెనీగా ఉంటాం. ఒంటరిగా బిక్కుబిక్కుమంటూ ఉండే కన్నా గది ఒకళ్ళకే చాలా ఎక్కువ కూడాను. ఆ సాయంత్రం నేను కూడా ఆ గదిలోకి ప్రవేశించాను. పార్వతీశం నాకు కొత్త రకం మనిషి, కొత్త అనుభవం కూడా. అటువంటిది మనిషిని నేను ఇంతకు పూర్వం తర్వాత కానీ ఎప్పుడూ చూడలేదు. అతనితో పరిచయం కలుగుతున్న కొద్దీ అతనిలో నా వంటి వాడు నేర్చుకోవలసిన విషయాలు చాలా కనపడ్డాయి. ఈ విధంగా అతని మీద నాకు అభిమానం ఎక్కువ అవుతూ ఉండగా అతని గురించి ఒక దారుణమైన సంగతి తెలిసింది. తెలిసింది ఏమిటంటే అతనే చెప్పాడు, నాకేం తెలవలేదు. తనకు చుట్టుపక్కల నలుగురు ఐదుగురు ఆడవాళ్లతో ఇలాకా ఉందని. నేను అంతకు పూర్వం వ్యభిచారం చాలా చెడ్డదనే నమ్మకంతో ఉండి, అంత చెడ్డది కాకపోవచ్చు, దేశకాల పాత్రలను బట్టి అనుమానమైనా లేకపోవటం వల్ల దాని గురించి ఆలోచించిన పాపాన పోయిన వాణ్ణి కాను. ఇప్పుడు ఇక తప్పకపోయింది. ఎందుచేతంటే నేను త్వరగా అభిప్రాయం మార్చుకునేవాడిని కాను. మరి రంకుతనం చెడ్డదనే అభిప్రాయం మార్చుకోవటం ఎంత ఇష్టం లేదో అతను పెద్ద మనిషి అన్న అభిప్రాయం మార్చుకోవటం కూడా అంతకన్నా ఇష్టం లేదు. నిజం విచారిస్తే మొదటి అభిప్రాయం నాది కాదు, రెండోది నా సొంతం. ఆత్మగౌరవాన్ని గురించి ఉపన్యాసం ఇన్నిసార్లు నాకు నేనే ఇచ్చుకున్న నేను ఇంత స్వల్ప విషయంలోనే దాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? నాది కాని అభిప్రాయం మీద గౌరవం చేత నా సొంత అభిప్రాయాన్ని ఎందుకు మార్చుకోవాలి అనిపించింది. ఆలోచించగా ఆలోచించగా రంకుతనానికి మూడు అభ్యంతరాలు కనపడ్డాయి. ఒకటి, రంకుతనం అవినీతి. అందుచేత ఆ పని చేసే పురుషుడి భార్య మనస్సు, స్త్రీ భర్త మనస్సు వ్యధ పొందుతాయి. దానికి తగిన కారణం ఉన్నా లేకపోయినా వ్యధ పొందటం నిజమే గనక అవినీతి అనటానికి సందేహం లేదు. రెండు, రంకుతనం వల్ల ఒకరు కన్న పిల్లలు మరొకరి పాలబడటానికి అవకాశం ఉంది. ఇది ఆలోచించిన కొద్దీ దారుణంగా కనపడ్డది. మూడు, ఒకరి నుంచి మరొకరికి వ్యాధులు అవి పంపకం కావటం. దాని గురించి ఆలోచించబుద్ధైనా పుట్టలేదు. పార్వతీశాన్ని వాదనలోకి దింపితే ఈ మూడు కారణాలు ఎలా తోసేస్తాడో అర్థం కాలేదు. అంతవరకు అతని పెద్ద మనిషితనానికి భంగం కలుగుతున్నదనే భావించవలసి వచ్చింది తప్పనిసరిగా. కానీ తీరా ఈ విషయం చెప్పిన తర్వాత పార్వతీశం నాకు ఊపిరి తిరగకుండా మాట్లాడాడు. ఒక రకం స్త్రీ పురుష సంయోగం తీసుకుని అదే రంకుతనం అని నమ్ముతున్నావు. నేను అది అంగీకరించను. 50 ఏళ్లవాడు మూడో పెళ్లి చేసుకుని ఆ పిల్ల ఇష్టాయిష్టాలు విచారించకుండా ఆవిడతో సంసార సుఖం ఏ రంకుతనం కన్నా ఘోరంగా కనిపిస్తుంది నాకు. అది చెరచటమే అంటాను నేను. అది నీకైతే నీతి అయితే నేను ఆచరించేది అంతకన్నా 1000 రెట్లు ధర్మం. నా రంకుతనంలో నువ్వు అన్నమాట అంగీకరిస్తాను. అనేక భార్యాభర్తల కలయికల్లో లేని సౌందర్యం ఉంది. నాకు స్త్రీ అవసరం లేనిది ఇల్లు బయలుదేరను. అప్పుడు కూడా నా కోసం కనిపెట్టుకునున్న ఆడదాని దగ్గరకే పోతాను. నా రంకుతనంలో కక్కుర్తి లేదు, నాలో వెలితి లేదు. నా సుఖం వెంట పశ్చాత్తాపం కానీ, అసూయ కానీ, ఏ ఇతర మనోజాడ్యం కానీ లేదు. మనస్సుకు కానీ శరీరకు కానీ జబ్బు చేయని ఆనందం. దానిలో ప్రేమ కూడా ఉంది. ఒక భార్య ఎదురుగా కూర్చుని ప్రేమ ఎక్కడుంది అని తల పగిలేటట్టు ఆలోచించేవాడికన్నా నేనెంత నయం. నన్ను ప్రేమ అనేక రూపాలతో ఎదుర్కొంటుంది. నువ్వు చెప్పే నీతి ఆడదాన్ని మగవాణ్ణి ఆజన్మాంతం కట్టేసి చెప్పరాని బాధ తెస్తుంది. ఏ స్త్రీని ఎప్పుడు వదిలేయాలో నాకు తెలుసు. నీకు భయంకరంగా ఉంటుంది. కానీ మా ఇద్దరికి మంచిదని తెలిసినప్పుడే నేను అటువంటి పని చేస్తాను. అది కాకుండా ఈ విషయం నీతి యావత్తు విశదంగా తెలుసుకునేదాకా ఇది నీతి కాదు అని చెప్పరాదు. రోగాలున్న వాడి భార్య వాడితో కాపురం చేయకపోవటం నీతే కాదా? నువ్వు ఆలోచించలేదు. స్త్రీ పురుషులు అన్యోన్యంగా ప్రేమించుకుని మూడో కంటి వాడికి తెలియకుండా రంకుతనం చేయటం నీతే కాదా? ఆలోచించలేదు. రహస్యంగా పిల్లల్ని కానీ ఇంకొకరి భారం మీద వదిలిపెట్టడం నీతి కాదు. సరే, 3 జన్మాల దరిద్రుడు సాలుకో పిల్లను కనటం నీతే అవినీతే? ఆలోచించలేదు. నువ్వు ఒక్క విషయం ఆలోచించలేదు. నీతి ఒకడి వల్ల ఆచరణలోకి వచ్చేది కాదు. అది సంఘం మీద ప్రసరించి నాగరికతను, సంఘాన్ని వృద్ధి చేయాలి. ఈ లోపల నేను రోగాలు తగలకుండా, నా వల్ల ఇతరులకు గర్భాలు రాకుండా నా చేతనైన జాగ్రత్త పడటం లేదనుకోకు. ఇదంతా నాకు పట్టల.
నాకల్లా ఒకటే దిగులు, ఈనాటి వరకు నాకు దొరికే ఆడవాళ్ల విషయంలో నేను పొరపాటు పట్టం లేదు. మరేం లేదు, తాత్కాలికంగా కలుసుకున్న కాసేపు అవతల మనిషికి నా మీద పూర్తిగా ప్రేమ ఉండాలి. అటువంటి మనిషి కాదని మొదటి చూపులోనే తోచిందా ఆవిడ రంభైనా సరే తిరిగి అటు చూడను. ఇంతవరకు నా ఇన్స్టింక్ట్ సరిగానే పనిచేస్తోంది. పొరపాటున నా మీద ఇష్టం లేని మనిషిని సమీపించి ఒకసారి చివాట్లు పడ్డాననుకో, ఇక నన్ను నేను క్షమించుకోగలనా? తర్వాత ఆత్మహత్య చేసుకోవడం తప్ప గతి లేదు. నాకంత అభిమానం ఉంది. ఇంతవరకు అటువంటి పరాభవం జరగలేదు. ఏ క్షణం జరిగినా జరగచ్చు. ఒకడు నా చేయి చూసి నిన్ను స్త్రీ మోసగిస్తుందని చెప్పాడు. తనకు పామిస్ట్రీ బాగా రాదని కూడా ఒప్పుకున్నాడు. కానీ నన్ను ఆ మాట మధ్య మధ్యలో బాధిస్తూ ఉంటుంది బ్రదర్. నేను అతని ధోరణికి దిగ్భ్రమ చెందాను. ఇటువంటి ఉపన్యాసం నేను ఎక్కడా వినలేదు. అయితే ప్రేమను గురించి నీ అభిప్రాయం లోకాభిప్రాయానికి భిన్నంగా ఉన్నట్టు కనిపిస్తుందే అన్నాను. లోకం ఊహించుకునే ప్రేమ పద్యాలు అల్లటానికి, రైల్వే నవలలు రాయటానికి మాత్రమే పనికొస్తుంది. నేను ప్రేమ అనేది నా అపరిపూర్ణత్వానికి పరిపూర్ణమైనది. అది ఎక్కువ భాగం శరీర సంబంధమైనది. నాతో సంబంధం ఉన్న ఆడవాళ్ళ గురించి నేను పూర్తిగా తెలుసుకోను. తెలుసుకున్న ఉత్తర క్షణం ప్రేమ పలాయనం అవుతుంది. ఈ తెలుసుకోవటం మనిషి లోపాలకే కాక ఒక్కొక్కసారి మంచి గుణాలకు కూడా వర్తిస్తుంది. ఒకప్పుడు నాతో సంబంధం గల అమ్మాయి నా ఎదట తన అవినీతిని దూషించుకుంది. వెంటనే నేను ఆమెను వదిలిపెట్టి వచ్చేశాను. నాకు ఆమెను చూస్తే కోపం రాలేదు. కానీ ఇక మా ఇద్దరికి తాత్కాలికంగానైనా పరిపూర్ణమైన ప్రేమ కలగదని నేను ఎరుగుదును. ఉత్త ఉపన్యాసం వినటం అట్టే కష్టం అనిపించలేదు. కానీ రంకు పురాణం ఎత్తగానే నాకు వికారం ప్రారంభమైంది. నా మోహంలో అతనేదో మార్పు గ్రహించి ఉండాలి. వెంటనే విషయం మార్చాడు. మరొక ముఖ్యమైన విషయం అన్నాడు అతను. అనేక మంది ఈ విషయంలో శీలవంతులు అనిపించుకునే వాళ్ళు తమ శీలాన్ని స్త్రీ సంపర్కం అనేది జీవితంలో లేకుండా చేసుకుని ఆడదానికి మైలు దూరంలోనైనా ఉండక దక్కించుకుంటారు. వాళ్ళకి మాతృత్వం ఏమిటో ఎన్నటికైనా తెలుస్తుందా? అసంభవం. నేను నా తల్లి మాదిరిగా ప్రేమించగల స్త్రీ కనీసం ఒక్కతే ఉంది. నాకన్నా 2 ఏళ్ళు చిన్నది. నమ్ముతావా? ఆవిడ నా మనస్సును పైనుంచి కిందకి చదవగలదు. నా మంచి చెడ్డలు ఆవిడ దగ్గర దాచలేను. ఆవిడ నాకన్నా ఎంతో అబల. ఆవిడ దగ్గరుంటే నాకు కొండ ఉన్నట్టుంటుంది. మనస్సుకి ఆందోళన కలిగినప్పుడల్లా వెళ్ళి వాళ్ళ ఇంట్లో 10 రోజులు ఉండొస్తాను. ఈ విషయమే అతని దగ్గర మళ్ళీ సంభాషణ తేలేదు. నేను అతను చెప్పిన ముక్కలు హరించుకుంటూ చాలా రోజులు గడిపాను. నా ఉద్యోగం ఇంకా నెల రోజులతో ఆఖరవుతుందనగా జరిగింది ఆ ఘోరం. ఆ రోజుల్లో పార్వతీశంలో మార్పు గ్రహించాను. అతను యథాప్రకారం వారానికో రాత్రి ఇల్లు వదిలి వెళ్ళిపోవటం మానుకున్నాడు. దానికి బదులు ప్రతిరోజు సూర్యాస్తమయం వేళ ఎక్కడికో వెళ్ళి దీపాలు పెట్టగానే రావటం మొదలెట్టాడు. ఒకరోజు అతని ఇంటికి రాగానే కొత్త పద్దా అని అడిగాను. అతను కాసేపు నా వైపు పరధ్యానంగా చూసి, నాలో ముసలివాడి లక్షణాలు కనిపిస్తున్నాయ్యా అని అడిగాడు.
ఏమట్లా అడుగుతున్నావు అన్నాను. మరేం లేదు, కొంచెం ఉటోపియాన్ అయిపోతున్నానేమో అని భయం వేస్తోంది. అది తప్పకుండా వార్ధక్య లక్షణమే. ఏ? ఎవరో పిల్లని చూసి నాకీ పిల్ల లభిస్తే ప్రపంచమే అక్కర్లేదనుకుంటాను అని ఏమంటావు? నాకు ఇటువంటిది ఇంతవరకు ఏనాడు జరగలేదు. ఇప్పుడు జరిగిందా? అతను కాసేపు గంభీరంగా ఉన్నాడు. కానీ చూస్తుండగానే అతనిలో నేను ఎప్పుడూ గమనించని ఉద్రేకం వచ్చింది. ఆ పిల్ల కోసం గుండె కోసేసుకుంటానోయ్. నాకు ముసలితనం లేదు, ఏమీ లేదు. ఆ పిల్ల నా భార్య అయి ఉంటే నేను పరస్త్రీ వంక చూడకపోయి ఉందును. ఛీ, ఏం బ్రతికిది! కీచకుడికి ద్రౌపదిని చూడగానే ఇట్లాగే అనిపించిందేమో. నేను అప్రయత్నంగా అదేం పోలిక అన్నాను. ఆ తర్వాత ప్రతిరోజు అతనిలో మార్పు గమనిస్తూ వచ్చాను. ఒకరోజు ఉత్సాహంగా పొంగిపోతుండేవాడు, ఒకరోజు పలకరిస్తే కళ్ళనీళ్ల పర్యంతం అయ్యేటట్టుండేవాడు. స్త్రీ వ్యసనమైంది, ఉన్మాదం తలకెక్కింది అనుకున్నాను. అతన్ని ఏ విధమైనటువంటి ప్రశ్నలు వేయలేదు నేను. గురువారం నాడు సాయంకాలం అతను నాతో, ఇది దుర్భరం అవుతోంది, మా సీతమ్మను చూసి రావాలని ఇల్లు వదిలిపెట్టిపోయాడు. ఆ రాత్రి అతను అమిత సంతోషంగా ఉన్నాడు. పెన్నిది దొరికిన వాడల్లే. ఆ మాటే అడిగాను. దొరకనే దొరికిందన్నాడు. మర్నాడు సాయంకాలం అతను వెళ్ళిన పావుగంటకే తిరిగి వచ్చాడు. అతని ఆనందం వర్ణనాతీతం. ఆ రాత్రి అతను పెళ్లి కొడుకల్లే ముస్తాబయ్యాడు. గడియారం చూసుకుంటూ కాలు నిలవకనేమో అటు ఇటు బోనులో మృగమల్లే పచారులు చేయటం మొదలుపెట్టి 10 కాగానే బోనులోంచి వదిలిపెట్టిన ఎలికల్లే బయటికి జారుకున్నాడు. 11 అయింది. నాకు నిద్ర పట్టలేదు. అతను వచ్చే వరకు మేలుకొని ఉండటం మర్యాదగా ఉండదు. నేను అతనికి ఉత్సాహభంగం ఏ విధంగానూ కలిగించదలచలేదు. అంతవరకు అతను వచ్చే వరకు నేను మేలుకొని ఉండడం కూడా అతని మనసు కష్టం కలిగించవచ్చు. 11:30 అయింది. కళ్ళు మండుతున్న నిద్ర మాత్రం వచ్చేటట్లేదు. నా ఆలోచనకి దారి తెన్ను లేదు. 12. బయట అడుగుల చప్పుడు. నేను నిద్రలో ఉన్నట్టు పడుకున్నాను. ఎవరండి లోపల? ఎవరది అంటూ నేను పక్క మించి లేచి కూర్చున్నాను. నేను డాక్టర్ గారి నౌకర్ని. మీ పార్వతీశం గారు బతికేటట్టు లేడండి. మిమ్మల్ని డాక్టర్ గారు దబ్బును రమ్మన్నారు. ఈ మానవ ప్రకృతి కొన్ని కొన్ని విషయాల్లో మారదేమో అనిపిస్తుంది. వాడు స్పష్టంగా పార్వతీశం అని చెప్తుంటే నేను పార్వతీశం కాదని నా మనసును 2 నిమిషాలు నమ్మించాను. అప్పుడు ఒక్కసారిగా దడ పుట్టుకొచ్చింది. వణుకుతూ లేచి తలుపు దగ్గరగా వేసి వాడి వెంట రొప్పుతూ నడుస్తూ సంగతి కనుక్కున్నాను. బ్రాడీపేటలో గుడికి సమీపంలో ఎవరో పడి ఉన్నట్టు చూసి పక్కనే ఉన్న బండి మీద డాక్టర్ గారి ఇంటికి చేర్చారట ఒక పెద్ద మనిషి. ఎవరో పార్వతీశాన్ని గట్టి కర్రతో వెనక నుంచి బలంగా కొట్టారు. తల మొత్తం రక్తమయమైంది. బతకటం అసంభవం. నాకు చెమటతో బట్టలు తడిసిపోయాయి. నేను వెళ్ళేటప్పటికీ అంతా మించిపోయింది. డాక్టర్ గారి కాగితం మీద పార్వతీశం నోటి వెంట వచ్చిన మాటలు రాసిపెట్టి చూపించాడు. అనుకున్నంత పనయింది. బతకటం అనవసరం. మా సీతమ్మని చూస్తే ఇంకా ఏమిటో గొణిగాట. డాక్టర్ గారికి స్పష్టంగా తెలియలేదు. డాక్టర్ గారు కుర్రాడు శవం మీద గుడ్డ తీశాడు. ఆ దృశ్యం చూడగానే నాకు మూర్ఛ వచ్చేటట్టు అయింది. కళ్ళల్లోకి నీళ్లు దిగి అదృష్టవశాత్తు చూపు చెడ్డది.
నేను తల పక్కకు తిప్పుకోగానే వాడు మళ్ళీ గుడ్డ కప్పేశాడు. అంత సాహసం ఎవరు చేశారో తెలియనే లేదు. అర్థం లేకుండా నేను వెర్రివాడల్లే గుడి చుట్టూ తారట్లాడటం మొదలెట్టాను. ప్రతి సాయంత్రం ఒక రోజున ఎక్కడో చూసినట్టున్న మొహం కనపడ్డది గుళ్ళోకి పోతూ. తర్వాత జ్ఞాపకం వచ్చింది, నా భార్య చాలా అందగత్తె అయింది. నా బావమరిది తాగుబోతు వెధవ. నా రక్తం వేడెక్కి వేడి చెవులంట కారటం మొదలెట్టింది. పార్వతీశం చావుకి పెద్ద మనిషల్లే పగ తీర్చుకోగలనా? బయట నా భార్య కోసం కనిపెట్టుకునుండి తర్వాత ఆమెను వాళ్ళ ఇంటి దాకా వెంబడించాను. నన్ను చూడగానే నా భార్య మొహం మూడు రంగులు మారింది. ఎవరు నన్ను మర్యాద చేయకుండానే నేను లోపలికెళ్ళి సావిట్లో నా భార్యను రెక్కబట్టి నిలేశాను. నా స్నేహితుడిని చంపింది నువ్వేనా అని. మాట లేదు, మొహం మరో రంగు మారింది. నేను అతన్ని, నువ్వు అతని వంక ప్రేమతో చూడకపోతే అతను అంత పరవశుడు కాడు. నీ అన్నతో నువ్వెందుకు ఈ విషయం చెప్పాలి? అతనే కనుక్కున్నాడా? చెప్పాల్సి వచ్చిందా? మాట లేదు. కానీ నా పట్టు నాకు తెలియకుండానే బిగిసుండాలి. నా భార్య చిన్న కేక పెట్టి చేయి వదిలించుకోవాలని చూసింది. నేను పట్టు మరింత గట్టిగా పట్టాను. అబ్బబ్బా, నన్ను అడిగాడు ఆయన, అందుకని చెప్పాను. అమ్మమ్మమ్మ, అంత మాత్రానికే నీ పాతివ్రత్యానికి భంగం కలిగిందా? అంత పతివ్రతవి మీ వాళ్ళను పాటించకుండా నా దగ్గరికి ఎందుకు రాలేదు? అతన్ని ఎందుకు ప్రోత్సహించావు? ఏ రకం ప్రోత్సాహం లేకుండా అతను నిన్ను అడిగే స్థితికి వచ్చాడా? నీ మీద పగ తీర్చుకుంటాను. నిన్ను నేను అది వరకు వదలకపోయినా ఇప్పుడు వదిలేస్తున్నాను. నువ్వెక్కడున్నా నేను 1000 కళ్ళతో చూస్తూ ఉంటాను. నువ్వు ఏ రోజు ఇంకొకటితో పోతే ఆ రోజు నీకు నా చేతిలో చావు తప్పదు. నిన్ను బహిరంగంగా చిత్రవధ చేస్తాను. మగవాడికి ఇంకో మగవాడి మీద ఎంత ప్రేమ ఉండొచ్చో అంత ఉంది నాకు అతని మీద. మమ్మల్ని ఇద్దరినీ ధ్వంసం చేసావు ఒక్క దెబ్బతో. నా కళ్ళ వెంట నీళ్లు కారటం మొదలెట్టాయి. నేను వెంటనే ఆ చోటు వదిలిపెట్టి ఇంటి దారి పట్టాను. దారి వెంట నా భుజం మీద చేయి వేసి పార్వతీశం నడుస్తున్నట్టయింది. నా వేడి తక్షణం దిగిపోయింది. చూసారా, మొట్టమొదటి నుంచి కథ కొంచెం గజిబిజిగా అలా ఉంది. నేను కూడా ఏంటి ఈ కథ చదువుతున్నాను అన్న రీతిలోకి వెళ్ళిపోయాను, ఎందుకంటే కొంచెం పెద్ద కథ. కానీ చివరిలో ఏం తేలింది? ఆయన భార్య అని చెప్పని ఆయన తెలుసుకున్నాడు. తెలుసుకుని అక్కడి నుంచి ఇక నుంచి నీ ప్రవర్తన నేను గమనిస్తూ ఉంటాను, కనీసం ఇంకొకళ్ళనైనా కాపాడుకుంటాను అనే కాన్సెప్ట్లో మాట్లాడటం జరిగింది. అదండి కథ. కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉంటారు, ఏం చేస్తాం. అది అలాగా వెళ్ళే వాళ్ళది కూడా తప్పే, కానీ ఆయన ఏదో కారణాలు చెప్పుకుంటూ వచ్చాడు. సరే, ఏది ఏమైనా ఆమె అంత దూరం పోకుండా ఉండాల్సింది. ఆయన చనిపోయే అంత పరిస్థితి దాకా. నాకు ఇష్టం లేకపోతే వదిలేయచ్చు, కానీ మరి అది ఎందుకు జరిగిందో పూర్తిగా ఇంకా దాంట్లో ఆమె మాట్లాడితే క్లారిటీ బాగా వచ్చేదేమో. Thank you very much.